ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి అంటే ఫలితాలు వచ్చి ఒక నెల రోజులు కూడా టైం కాలేదు. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ మీడియా అయినా, అంటే అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ పార్టీ అయినా, అధికార పార్టీ యొక్క సొంత మీడియా అయినా, మేధావులైనా, వ్యవస్థలైనా, వాళ్ళ సానుభూతి పరులైనా, వాళ్ళ తోక పార్టీలైనా, వీళ్ళు ఎవరైనా ఏం చేస్తారు? వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టడం, వాళ్ళ పాలన మీద దృష్టి పెట్టడం, వాళ్ళు ఏమేం చేస్తున్నారో డబ్బు చేసి కొట్టుకోవడం, రకరకాలుగా ఆ పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం దిగిపోయిన తర్వాత ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు, ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి శిష్యుడిగా ఉండే పక్క రాష్ట్ర పా ఏమంటారు ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలు పెడితే మీడియా, మేధావులు, తోక పార్టీలు, ఆ పార్టీలు, ఈ పార్టీలు, నిత్యం జగన్ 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 జగన్. ఏ స్థాయిలో అంటే స్పీకర్ కాబోయే వ్యక్తి వాడు ఓడిపోయాడంటే సత్యాంత వరకు కొట్టాలి అన్నంత జగన్ అంటే భయం. ఒక భయంలో నుంచి మాత్రమే ఇటువంటి మాటలు వస్తాయి, నో డౌట్ ఇన్ that. భయంలో నుంచి మాత్రమే. అంటే జగన్ అంటే అంత భయమా? ఓడిపోయిన తర్వాత కూడా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి భూస్థాపితం చేసేస్తా, ఎవరు భయపడకండి అన్నారు. అసలు ఫస్ట్ ఆయన భయపడుతున్నారు, ఆయన భయపడుతున్నారు. భయపడితేనే కదా ఆ మాటలు వస్తాయి. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి భూస్థాపితం చేస్తా అంటారా? భయం, జగన్ అంటే భయం. స్పీకర్ కాబోయే వ్యక్తి అప్పుడు ఇప్పుడు అయ్యారనుకోండి, భయం, జగన్ అంటే భయం. హోమ్ మినిస్టర్ అవే మాటలు, మీడియా అవే మాటలు. జగన్ వాళ్ళ తల్లిగారు భావోద్వేగంతో ఏడిచినా దానికి పెడార్థాలు, బాధపడ్డ పెడార్థాలు, ఏం చేసినా జగన్ జగన్ జగన్, రాత్రి జగన్, పగలు జగన్, అర్ధరాత్రి జగన్, భయం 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 భయం. ఎందుకు? చివరికి వీళ్ళ ఎజెండాను మోసుకుంటూ వచ్చిన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మళ్ళీ జగన్ అంటే భయం, కడపలో ఉప ఎన్నిక వస్తుంది, నేనేందో చూపెడతా అంటే సేమ్ వాళ్ళ వాళ్ళ ఎజెండాను, వాళ్ళ చెత్త ప్రచారాన్ని భుజానికి వేసుకొని ఒక ముఖ్యమంత్రి వచ్చి ప్రగల్భాలు పలికిపోతూ ఉన్నారు. ఎందుకు? భయం భయం భయం. ఈ స్థాయిలో ఎందుకు భయపడుతున్నారు? ఓడిపోయిన తర్వాత కూడా, ఓడిపోయిన నెల రోజులు కాకముందే జగన్ను సత్య వరకు కొట్టాలని, జగన్ను భూస్థాపితం చేస్తామని, జగన్ నేనేందో చూపెడతానని ఇంతగానో. ఇంకా తోక పార్టీల గురించి అయితే చెప్పక్కర్లేదు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు జగన్ వ్యతిరేకులు. ఇక్కడ ఎన్డీఏ లేదు, ఇండియా కూటమి లేదు, స్వతంత్రంగా ఉండే పార్టీలు లేవు, ఈ మీడియా కాదు ఆ మీడియా, అందరూ జగన్ వ్యతిరేకులు, ద్వేషుల ద్వేషిష్టులు అందరిది ఒకటే లైన్, జగన్ అంటే గజ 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 వణుకుతూ ఉన్నారు. ఆ వణుకులో నుంచి ఏమైనా కావచ్చు. ఒక ముఖ్యమంత్రి భూస్థాపితం చేస్తానంటే ఆ మాటలను ఎవరైనా అడ్వాంటేజ్గా తీసుకోవచ్చు.
ఎవడైనా తెగించేది భయంలో నుంచే, ఎవడైనా తెగించేది భయంలో నుంచే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ థ్రెట్ అయితే ఖచ్చితంగా ఉంది. ఒక ముఖ్యమంత్రి అటువంటి వ్యాఖ్యలు చేస్తే థ్రెట్ లేకుండా ఎట్లుంటుందండి బాబు? కానీ ఎందుకు ఇంత భయపడుతున్నారు? జగన్ మంచే చేశాడు అని చెప్పి వీళ్ళు కూడా నమ్ముతున్నారా? జగన్ మంచి చేశాడు కానీ విపరీతమైన నెగిటివ్ ప్రచారంలో మనం ముంచెత్తినాం అని చెప్పా, లేకుంటే ఇంకేమైనా కనుక శకుని పాచికల కారణాలు వీళ్ళకి తెలుసా ఎందుకు భయపడుతున్నారు? జగన్ ఓటు బ్యాంకు ఎక్కడికి పోతే స్థిరంగానే ఉంటుంది, ఏమాత్రం మన వ్యతిరేకత పెరిగి ఆయన వైపు మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పి భయమా? జగన్ జనంలో ఉంటే ఆయనతో జనం ఖచ్చితంగా ట్రావెల్ అవుతారని చెప్పి భయమా? జగన్ దేన్ని చూసి జగన్ వీళ్ళు ఇంతగానో భయపడుతున్నారు? జగన్ బలం వీళ్ళని భయపెడుతుందా? ఓడిపోయిన తర్వాత కూడా ఇంత భయపడుతున్నారంటే దానికి ఏం చెప్పాలి? ఓడిపోయిన తర్వాత కూడా జగన్ నామం ఏంటి? మీరు అధికారంలో ఏదో చేసి చెప్పాలి కదా, జరుగుతున్న హింసకు కారణాలు చెప్పాలి కదా. ఇప్పుడు హింస జరుగుతుందన్నా జగనే కారణం, ఇప్పుడు జరిగే ప్రతిదానికి మళ్ళీ జగనే కారణం. ఆయన అధికారంలో ఉన్నప్పుడు జగనే కారణం, అధికారం పోయిన తర్వాత జగనే కారణం. వీళ్ళకు అన్ని సీట్లు వచ్చినా మళ్ళీ జగన్ చచ్చేంతవరకు కొట్టాలి, భూస్థాపితం చేయాలి. ఏమి చేసినా జగన్ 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 జగన్. ఇంత భయమా జగన్ అంటే? ఇంత భయమా? దేనికోసం? ఎందుకు ఇంతగానో భయపడుతున్నారు వీళ్ళు? ఏమో రీజన్ వాళ్ళకే తెలియాలి.